హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి మూంగ్ దాల్తో మనం khichidi ఎలా రెడీ చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చూసేద్దాం. సో దీనికోసం ఫస్ట్ అయితే నేను రైస్ తీసుకుంటున్నాను ఒక గ్లాస్తో. సో గ్లాస్డ్ రైస్ అయితే ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. తర్వాత మనం 1 గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ వరకు ఇందులో పెసరపప్పు వేసుకోవాలి. ఇలా పెసరపప్పు అనేది హాఫ్ గ్లాస్ తీసుకొని సేమ్ మనం రైస్ అయితే ఏ బౌల్లో వేసుకున్నామో అదే బౌల్లో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని నీట్గా కలిపేసుకొని ఒకసారి నీళ్లు పోసుకొని వాష్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత సరిపడా నీళ్లు పోసుకొని దీన్ని అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా khichidi అనేది మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను ఇలా వాష్ చేసేసుకుంటున్నాను. ఇలా వాష్ చేసేసుకొని మనం ఇందులోకి వాటర్ అయితే పోసేసుకుందాం. వాషింగ్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ అయితే పోసుకొని వీటిని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే కరెక్ట్గా నానిపోతాయండి. ఎక్కువ టైం అవసరం లేదు, హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. సో దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసేసుకుందాం. సో పక్కన పెట్టేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం ఇక్కడ. సో ఇక్కడైతే ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ఇలా ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి khichdiకి కావాల్సినవన్నీ నేను ముందుగానే రెడీగా పెట్టేసుకున్నాను. సో మనం ఇక్కడ ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇది ఇందులోకి నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. khichdi కావాల్సినవన్నీ ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కలు అండ్ కరివేపాకు కూడా నేను రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మసాలాకు కావాల్సిన పలవా ఆకులు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా, ఇది షాజీరా కూడా ఇందులోకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే మనకి ప్యాన్ అనేది హీట్ అయిపోయింది. ఇందులోకి 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. khichdi టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేనైతే కూడా కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి 2 లేదా 3 యాలకులు, అలాగే 4 లవంగాయలు కూడా వేసేసుకోండి. దాల్చిన చెక్క 2 ముక్కలు వేసేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం షాజీరా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి పలవాకులు కూడా 2 చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇది కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పులు 4 లేదా 5 పప్పులు అయితే ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి మనం కారం అయితే యూస్ చేయట్లేదు, టేస్ట్ పరంగా కారం కోసం నేను ఇక్కడ పచ్చిమిర్చి బారుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలను కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. వీటిని కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సేపు ఉడికేంత వరకు వీటిని తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా అయితే మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సో ఇందులోకి కొంచెం కరివేపాకు అలాగే టమాటా ముక్కలు ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా ఇలా వేసేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి khichidi అనేది బాగా టేస్ట్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి మగ్గడానికి నేనైతే ఇప్పుడు ఉప్పు అనేది వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు అయితే ఇందులోకి వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని సో దీన్ని మొత్తం బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా పసుపు అనేది కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా కలుపునిచ్చేసి టమాటాలు మగ్గేంత వరకు దీన్ని అయితే ఉడకనిచ్చేద్దాం. ఇక్కడైతే చూసారు కదా, టమాటాలు బాగా మగ్గిపోయాయి. సో ఇలా టమాటాలు అనేవి మనకి బాగా మగ్గిపోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం 1 స్పూన్ అయితే ధనియాల పొడి వేసేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకోండి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల మనకి khichidi అనేది పర్ఫెక్ట్ అండ్ సూపర్ టేస్ట్ అనేది ఇస్తుంది. ఇది కూడా మనకి బాగా ఫ్రై అయిపోయింది కదా, చూసారు కదా, ఇక్కడ మనం వేసినవి అనేవి బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోండి. సో ఇలా వేసేసుకొని దీన్ని మొత్తం ఒకసారి ఇలా నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే రైస్ నానబెట్టుకున్నామో నీళ్ళన్నీ వంచేసుకొని ఆ రైస్ అయితే ఇందులోకి నీళ్లు వార్చుకొని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి నీట్గా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి వాటర్ అనేవి పోసుకోవాలి. మనం బియ్యం ఒక గ్లాసు అలాగే పెసరపప్పు హాఫ్ గ్లాస్ అంటే 1.5 గ్లాస్ కదా మొత్తం. సో దానికి డబల్ వాటర్ అనేవి పోసుకోవాలి. 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా నీళ్ళు అయితే పోసుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది మనకి, ఎక్కువ చెమడకుండా. సో దీన్ని అయితే ఇప్పుడు బాగా ఉడకనిచ్చేసేయాలి. ఇలా వాటర్ పోసినప్పుడు మీరు కొంచెం సాల్ట్ అనేది కూడా చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసేసుకొని దీన్ని అయితే ఫైనల్గా ఉడకనిచ్చేస్తే మనకి రెడీ అయిపోతుంది. khichidi అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను కొంచెం సేపు ఉడకనిచ్చేసేద్దాం. సో ఇలా ఉడకనిస్తే మనకి ఫైనల్గా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే చూసారు కదా, మనం వేసిన వాటర్ అనేవి బాగా హీట్ అయిపోయినాయి. సో ఇలా హీట్ అయిపోయిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ మనం 5 to 10 minutes దీన్ని ఉడకనిచ్చామంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో చూసారు కదా, సో ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. సో ఇంకో కొంచెం సేపు అయితే మనకి ఫైనల్గా khichidi అనేది రెడీ అయిపోతుంది. కిచిడీలోకి మీరు ఒట్టిగా అయినా తినొచ్చు, లేదు అంటే పెరుగు రైతా అయినా చేసుకొని తినొచ్చు. ఇక్కడైతే చూసారు కదా, ఫైనల్గా నాకైతే khichidi పర్ఫెక్ట్గా వాటర్ అన్నీ కూడా మనకి కుక్ అయిపోయి ఇలా రెడీ అయిపోయింది. సో దీన్ని కూడా మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR Vlogsకి. ఇక్కడ ఫైనల్గా అయితే అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సో చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని అయితే ఇప్పుడైతే పక్కన పెట్టేసేసుకుందాం. ఇంకా పక్కన పెట్టేసుకొని తర్వాత మనం ఇందులోకి పెరుగు రైతా సో ఏదైనా కూడా మనం వేసేసుకోవచ్చు ఇందులోకి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR Vlogsకి.